మళ్ళీ పైగా అబద్ధం చెప్తున్నా హెల్మెట్ పెట్టుకోలేదు. వీళ్ళందరూ చెప్తున్నారు హెల్మెట్ పెట్టుకున్నాడని. పెట్టుకున్నాడా?
పెట్టుకున్నాడు, పెట్టుకున్నాడు, పెట్టుకుని ఆయన ఇలా వస్తున్నాడు. వెళ్తే ఏం తప్పలేదు. ఇలా ఆయన ఇటు రావటం కొంచెం ఆయనది ఆటో, ఆయనది ఆపోజిట్ లో ఇలా వచ్చాడు.
ఆయన ఆపోజిట్లో వచ్చాడు ఆటో.
ఈ పిల్లోడు ఇలా వస్తున్నాడు, హెల్మెట్ పెట్టుకున్నాడు.
హెల్మెట్ తీ బాబు.
ఆ హెల్మెట్ పెట్టుకోబట్టి ఆ పిల్లోడు బతికాడు, లేకపోతే ఇలా పడిపోయాడు.
ఎక్కడ పడిపోయాడమ్మా? ఎక్కడ పడిపోయాడు?
ఎక్కడ పడ్డాడు?
ఇలా పడిపోయాడు, అదిగో అక్కడ పడిపోయాడు.
ఎక్కడ? ఇక్కడ హెల్మెట్ కూడా దెబ్బ ఉంది. హెల్మెట్ అతను పెట్టుకున్నాడు కాబట్టి ఎక్కడ కూడా హెడ్ ఇంజరీ కాలేదు, ఎక్కడ కూడా తలకి ఎక్కడ దెబ్బ కాలేదు. పెట్టుకున్నావు నాన్న నువ్వు?
వస్తున్నా.
ఎలా పెట్టుకున్నావు?
ఇక్కడ మొత్తం తీసి
పెట్టు ఒకసారి. క్లిప్ పెట్టావా?
పెట్టాను.
ఎక్కడ పడిపోయావు?
అది
ఏం జరిగింది అసలు?
ఇది అక్కడ చూసినప్పుడు బాగానే ఉంది సార్, రోడ్ మొత్తం ఏం లేవు. సరే ఇక్కడికి వస్తుంటే ఏదో వైబ్రేట్ అవుతుందని చెప్పేసి చూద్దామని చెప్పి పక్కకి స్లోగా ఆపుతుంటే అంతలో సడన్గా స్లోగానే వస్తున్నాను సార్. అక్కడి నుండి స్లో చేసుకుంటూ వస్తుంటే సడన్గా మధ్యలోకి వచ్చారు. అలా వస్తుంటే సడన్గా వచ్చేసరికి ఇలా తిప్పుకునేప్పటికి ఇలా గుద్దుకుంది సార్ మొహం.
ఓకే, అప్పుడు నువ్వు హెల్మెట్ పెట్టుకునే ఉన్నావు?
పెట్టుకున్నాను పెట్టుకున్నాను.
హెల్మెట్ పడి హెడ్ నుంచి విడిపోయిందా, హెడ్కే ఉందా?
అడ్డుగే ఉంది సార్. లెగిసిన తర్వాత తీసేసి
లేచిన తర్వాత తీసావు. ఈ హెల్మెట్ లేకపోతే ఏంటి నీ పరిస్థితి?
ఇక్కడే అయిపోయావు, ఇక్కడే సరిపోయేవాడు.
నీకు చిన్న చిన్న దెబ్బలతోటి నీకు అయిపోయింది.
అవును,
హెల్మెట్ లేకుంటే కనుక నీ హెడ్ ఇంజరీ అయిపోయింది ఈరోజు. కనుక నువ్వు ఖచ్చితంగా నువ్వు దక్కేవాడు కాదు ఈరోజు. ఓకే, హెల్మెట్ నువ్వు మరి ఎవరు చెప్పారని పెట్టుకుంటున్నావు?
సేఫ్టీకి పెట్టుకున్నాను.
ఎప్పటి నుంచి పెట్టుకుంటున్నావు?
ఫస్ట్ బండి తీసుకున్నా కానీ నేను కొత్తగా తీసుకున్నాను సార్ ఇక్కడ.
అయిందా? పోలీసులు ఆపి చెప్పారా నీకు?
అంటే నేను ఎప్పుడు పెట్టుకునేవాడు తీయను.
ఓకే, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా చెప్పాలి, అరే బాబు నేను ఇలా చెప్పు. మీ ఫ్రెండ్స్కి ఏం చెప్తావు చెప్పు, అందరికీ జనాలకి ఏం చెప్తావు హెల్మెట్ గురించి?
ఏం చెప్పు, ఎవరికైనా సరే హెల్మెట్ మాత్రం కంపల్సరీ పెట్టుకోండి. అది పెట్టుకోకపోతే ఏమైనా సీరియస్గా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఈరోజు ఎలా
హెల్మెట్ వల్ల ఎక్కువ తగలకుండా కొంచెం పర్లే.
హెడ్ ఇంజరీ అవ్వాలా మెయిన్. నీకు లైసెన్స్ ఉందమ్మా? Keep it up. నువ్వు హెల్మెట్ పెట్టావు, దానివల్ల నువ్వు ఈరోజు రక్షింపబడ్డావు. ఈ హెల్మెట్ నిన్ను కాపాడింది ఈరోజు. ఆయన రాంగ్ రూట్లో వచ్చినా కానీ నిన్ను ఇది కాపాడింది. ఓకే.